నువ్వు కూడా వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో. నీకు అసలు నీకు అర్హత లేదు. గుడి ముందు నిలబడి అడుక్కునే కూడా అర్హత లేదు. బయటికి. మీ చరిత్ర
సార్ ఇంకా తీయలేదు సార్, జనాలు విపరీతంగా ఉన్నారు.
నాకు ఇప్పుడు ఫోన్ చేసింది.
వస్తున్నారేంది?
ఆధార్ చూడు.
చిరంజీవి, కీర్తి వారి కుటుంబ సభ్యులు స్వామివారికి విరాళాలు సమర్పించారు. వారి కుటుంబానికి.
గుళ్ళో ఉన్నాను, బయటకు వస్తున్నాను.
చూసావా? సనాతన ధర్మం.
20 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క శివాలయం దర్శనానికి వస్తున్నాను స్వామి. ఈ యొక్క శివాలయం చరిత్ర గతంలో వంశపారంపర్యంగా కొన్ని దశాబ్దాల క్రితం కూడా ఈ యొక్క శివాలయం నిర్మించినారని గత పూర్వీకులు చెబుతూ వచ్చారు. మరి అప్పటి నుంచి కూడా ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా తమ మనసులో అనుకున్న కోరికలను ఆ శివయ్య ఆ మహిమతోటి నెరవేర్చుకోవడం, ఆ శివయ్య కోసం కలన చేసిన పూజలు కూడా నెరవేర్చినందువలన వాళ్ళ వాళ్ళ కలలు సాకారం అవుతున్నాయని కూడా భక్తులు విన్నవించుకుంటున్నారు. మరి దాంట్లో భాగంగానే నేను గత 7-8 సంవత్సరాల నుంచి కూడా శివదీక్ష తీసుకుంటున్నాను. గత అనేక సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఆలయంలోని అర్చకులు కానీ, అర్చకులతోటి వాళ్ళు భక్తులు బాగా వైపు చూపే ఒక వినయ విధేయతలు కానీ, పూజా కార్యక్రమాలు కానీ, అర్చకులతో పాటు ఈ సంవత్సరం ప్రభుత్వం వారి తరఫున ఉన్నటువంటి వాలంటీర్లు కానీ వారి యొక్క సేవలు కూడా భక్తులకు చాలా అనుసంధానంగా వారి వారి కోరికలు నెరవేర్చుకున్నట్టుకు, వాళ్ళ పూజా కార్యక్రమాలు మహిళలు అనేక విధాలుగా నెరవేర్చుకున్నట్టుకు కూడా తగు విధముగా దోహదపడుతున్నాయని కూడా నేను తెలియజేస్తున్నాను.